సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman T V. నేటి బాలలే రేపటి పౌరులు. చక్కని విద్యను అందిస్తే రేపటి సమాజం వారి చేతుల్లోనే ఉంటుంది. కానీ ప్రభుత్వాల తీరు వల్ల అలాంటి బాలలకు చదువులు అందని ద్రాక్షగా మారాయి. పాఠశాలలో సరైన వసతులు లేక విద్యకు దూరం కావాల్సిన పరిస్థితి నెలకొంది. తాజాగా సిద్దిపేట జిల్లాలో ఒకే తరగతి గదిలో ఐదు తరగతుల విద్యార్థులకు చదువు చెప్పటం నిర్లక్ష్యానికి అద్దం పడుతోంది. అదనపు తరగతి గదుల నిర్మాణంపై ప్రభుత్వం జాప్యం చేస్తూ ఉండడంతో పలుచోట్ల ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని Chigurumamidi మండలం బొమ్మనపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని లాలాయపల్లి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఒకటి నుంచి ఐదవ తరగతిలో ముప్పై మంది విద్యార్థులు, ముగ్గురు ఉపాధ్యాయులు ఉన్నారు. ఈ పాఠశాలలో రెండు గదులుండగా ఒకటి శిథిలావస్థకు చేరుకోవడంతో మూసివేశారు. దీంతో మిగిలిన ఒక గదికి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలో భాగంగా మరమ్మతులు చేశారు. దీంతో విద్యార్థులకు వరండాలోనే పాఠాలు చెప్తున్నారు. ఒకవేళ వర్షం పడితే అన్ని తరగతుల విద్యార్థులను ఒకే చోట కూర్చోబెట్టి పాఠాలు బోధిస్తున్నారు. దీంతో విద్యార్థులకు సరైన చదువు అందటం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. విద్యార్థుల కోసం రాష్ట్ర ప్రభుత్వం మరొక అదనపు గది నిర్మించాలని గ్రామస్తులు, తల్లిదండ్రులు కోరుతున్నారు. పరిస్థితి ఇలానే కొనసాగితే ప్రభుత్వ పాఠశాలల్లో ప్రవేశాలు ఎలా పెరుగుతాయనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
Chigurumamidi మండలం బొమ్మనపల్లి గ్రామంలో లాలపల్లి స్కూలు ఒకటి నుండి ఐదో తరగతి వరకు. అందులో ఒకటే క్లాసులో పిల్లలకు గది ఉండడం వల్ల వాళ్ళ చదువు స్టడీ చెప్పడం ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అందులో పిల్లలకు కూడా సబ్జెక్ట్ చెప్పేది అర్థం కాకుండా ఉంటుంది. కాబట్టి అన్ని క్లాసులు ఒకే దాంట్లో ఉండేసరికి ఏ సబ్జెక్టు ఏంది అనేది అర్థం కాలేని పరిస్థితి కాబట్టి గవర్నమెంట్ కోరేది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు చా ఈ వెనుకబడిన కుటుంబాలే ఇక్కడ చదువుకునే వాళ్ళు, వారి కొరకు ఇంకొక గది అదనంగా ఏర్పాటు చేస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశం మీద ఈరోజు మేము తెలియపరుస్తున్నాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.